మిధున విషయంలో ఒక్కసారిగా పెద్ద శుభవార్త చోటు చేసుకుంది. దేవ మనసులో స్థానాన్ని సంపాదించుకుంది మిధున తన తెలివితేటలతో, తను చేసిన తెలివైన పనితో. హరివర్ధన్కి ఫోన్ చేసి మీతో మాట్లాడాలి నాన్న అర్జెంటుగా అని చెప్పి గుడికి రమ్మని చెప్తుందా. అలాగే పోలీసులకు కూడా ఫోన్ చేసి హరివర్ధన్ గారు ప్రమాదంలో ఉన్నారు, రౌడీలు చంపైపోతున్నారు, వచ్చి కాపాడండి అంటూ ఫోన్ చేస్తుంది. వాళ్ళేమో ఫస్ట్ ఫేకా కాదా అన్నట్టు అనుకుంటూ ఉంటారు. అయితే మొత్తానికి గుడికి వెళ్తారు. రౌడీలు పోలీసులను కూడా చూస్తారు. అయినా ఎలా అయినా సరే ఈరోజు ఈ సత్యమూర్తిని చంపేసేయాలి, మన పగ తీర్చుకోవాలి, మన శత్రువు వాడు దేవా, వాడు ఇంకా లైఫ్లో వాడు కోలుకోలేని దెబ్బ కొట్టాలన్నట్టు అనుకుంటూ ఉంటారు. అయితే పోలీసులు చూసి వాళ్ళు కొంచెం వెనకడుగేస్తారు. అని దొరికింది ఛాన్స్ కదా అనుకున్నట్టు ప్రదక్షిణలు చేస్తూ ఉంటే పొడిచేయబోతూ ఉంటారనమాట. అప్పుడు పోలీసులు వచ్చి ఆపేస్తారు వాళ్ళని, ఆ రౌడీలను అక్కడ నుంచి పట్టుకుని వెళ్ళిపోతారనమాట. అయితే ఎందుకు వచ్చారు వీళ్ళు, నన్ను ఎందుకు చంపైపోతున్నారు, నన్ను ఎందుకు ఫాలో అవ్వాలనుకుంటున్నారు ఏంటి అని అయితే అనుకుంటూ ఉంటే ఇంకా నిజంగా చంపేశారేమో అన్నట్టు భయపడిపోతుంది మిథున కానీ శారదమ్మ కానీ. ఒక్కసారిగా షాక్లోకి వెళ్ళిపోతారనమాట. కానీ పోలీసులు అక్కడ నుంచి తీసుకెళ్ళిపోవడం, తర్వాత ఇదేంటి వీళ్ళు నన్ను ఎందుకు చంపాలనుకుంటున్నారు, దేవ మనుషులు దేవ శత్రువుల వీళ్ళు అన్నట్టు అనుకుంటూ ఉంటాడు సత్యమూర్తి. అయితే పోలీసులు జీప్లోనే ఇతన్ని కూడా తీసుకొని వెళ్ళి ఇంట్లో వదిలిపెడతారనమాట సత్యమూర్తిని. అయితే ఇంట్లో వాళ్ళందరూ ఏంటి కంగారు పడిపోతారు, ఇదేంటి పోలీస్ జీప్లో తీసుకొచ్చారు, దేవా ఏమన్నా చేశాడా ఏంటి, మామయ్య గారికి మరల ఇదొక అవమానమా ఏంటి అన్నట్టు ఇంట్లో వాళ్ళు భయపడుతూ ఉంటారనమాట. ముఖ్యంగా సూర్యకాంతం దెప్పుడు మాటలు మాట్లాడుతూ ఉంటుంది. ఎవరో నన్ను అటాక్ చేయబోయారు, పోలీసులే కాపాడి ఇంటికి తీసుకొచ్చారు, కానీ ఈ విషయం అత్తయ్యకి తెలియనివ్వకండి బాధపడతారు అని. అయితే ఆమెకు మొత్తం తెలుసు కదా, కానీ కామ్గా ఉంటుందన్నమాట. ఇక మిథున కూడా గుడి నుంచి వచ్చేస్తుంది. హరివర్ధన్ ఇంటికి వెళ్ళిపోతాడు. అలాగే అందరు ఇంట్లో ఉంటారు. దేవ గుడికి వెళ్ళే సమయానికి అక్కడైతే ఎవ్వరు ఉండరనమాట. ఇదేంటి తింగర్ది ఫోన్ చేసింది, అర్జెంటుగా రమ్మని చెప్పింది, మా నాన్న ప్రమాదంలో ఉన్నారని చెప్పాడు చెప్పింది, కానీ ఇక్కడ ఎవరూ లేరే, ఇది కావాలని ఆట పట్టించడానికి చెప్పిందా ఏంటి అన్నట్టు అనుకుని ఇంకింటికైతే బయలుదేరుతాడు. అయితే శారదాకు మొత్తం తెలుసు కాబట్టి మిథున దగ్గరికి వెళ్తుంది. ఇక శారదమ్మకి ఈ విషయం తెలియకూడదని సత్యమూర్తి కవర్ చేసుకుంటూ ఉంటాడనమాట. అయితే వెళ్ళి ఏం చేసావమ్మా, మీ మామయ్య గారిని కాపాడావు, నిజంగా నువ్వు దేవతవే నా పట్ల, అయినా ఏ ఏం జరిగింది ఏమైంది అంటే అప్పుడు మొత్తం జరిగింది చెప్తుందనమాట. వాళ్ళ నాన్నకు ఫోన్ చేసిన విషయము, పోలీసులు రావడము ఇదంతా చెప్తుంది. ఇప్పుడే నీ మీద చాలా కోపంగా ఉన్నారు కదా, అలాంటప్పుడు నువ్వు ఇలా పనులు చేస్తే ఇంకా కోపంగా ఉంటారు కదా, మరి ఎలా అమ్మా అంటే, మా నాన్న ఎప్పుడు నా మీద కోపడింది లేదు అత్తయ్య గారు, చాలా ప్రేమగా ఉండేవాళ్ళు, అటువంటిది ఈ మధ్యనే నా ఇంకా నేను ఇట్లా రావడం వల్లనే నా మీద కోపంగా ఉన్నారని చెప్తుందనమాట.
అయితే నన్ను నోరారా అమ్మ అని పిలువమ్మ అని చెప్పి చెప్పడంతో మిథున చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అత్తయ్య గారు లేదు లేదు అమ్మ మీరేనా ఈ మాట అంటున్నారు, నాకెంత శుభవార్త తెలుసా, ఇది చాలా సంతోషంగా ఉంది అంటూ చెప్తుందనమాట. అయితే దేవా ఇంటికి వెళ్తాడు. ఏ ఫోన్ చేసావు కదా మా నాన్న ప్రమాదంలో ఉన్నాడని, అక్కడ పోతే ఎవరూ లేరు, ఏంటి వేషాలా అంటే నీకెంత ప్రేమ ఉందో తెలుసుకుందామని చేశానులే అన్నట్టు కొంచెం ఆట పట్టిస్తుంది. అసలు ఎంత కంగారు పడ్డానో తెలుసా, అయినా మా నాన్న విషయంలో ఇలాంటి ఆటలేంటి, ఎంత భయమేస్తుంది, ఇంకొకసారి ఇలా చేసావంటే ఊరుకోను, అసలు నువ్వు చెప్పే మాటలు కూడా ఇంక నమ్మను నేను అన్నట్టు మాట్లాడతానమాట. ఊరికేలే జోక్ చేశాను అన్నట్టు చెప్తుంది. అయితే ఇంకా శారదమ్మ ఎందుకు నిజం చెప్పడం లేదు దేవాకి, నిజం చెప్పడం లేదు దేవాకి అనుకుంటూ ఉంటుందన్నమాట. మిథున ఏంటి ఇప్పుడు దేవాకి చెప్తే ఆ శత్రువుల దగ్గరకు అంటే ఆ రౌడీల దగ్గరికి వెళ్ళి మరలా గొడవ పెట్టుకుంటాడు. ఈ గొడవలు ఇంతటితో పెద్ద అవడం అవసరమా, అందుకే చెప్పొద్దు అనని చెప్పదనమాట. ఏదో ఒక కారణం ఉంటుందిలే అని శారదమ్మ కూడా కామ్గా అయిపోతుంది. అయితే హరివర్ధన్కి ఏం అర్థం కాదు, మిథుననే ఫోన్ చేసి గుడికి రమ్మన్నది, కానీ అక్కడ మిథున మాత్రం కనిపించలేదు అనుకుంటూ ఇక వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తాడు. అమ్మ మిథున ఇలా చేసింది, ఒకసారి ఫోన్ చేసి నువ్వు కనుక్కోవా అంటే ఇక ఆమె ఫోన్ చేస్తుందనమాట. అయితే అవును ఏం జరిగింది ఈరోజు, ఎలా ఉన్నావు, అంతా ఇంట్లో బాగానే ఉందా అంటే, అవును మీ నాన్నగారిని అక్కడికి రమ్మన్నావంటే ఎందుకు అంటే నాన్న పక్కన లేరు కదా అని చెప్పని మొత్తం జరిగిన విషయం చెప్తుందనమాట. అంటే వాళ్ళ మావయ్య గారిని కాపాడుకోవడం కోసం నన్ను బక్రాన్ చేసిందా అంటూ హరివర్ధన్ కోపం తెచ్చుకుంటాడు మిథున మీద. ఇప్పటి వరకు అయితే దేవాకి అసలు విషయం తెలియదన్నమాట. వాళ్ళ నాన్నను కాపాడగలిగింది మిథుననే అని, అసలు వాళ్ళ నాన్న ప్రమాదంలో ఉన్నాడని తెలుసు కానీ కాపాడింది ఎవరు ఇవన్నీ తెలియదు అనమాట. అసలు ప్రమాదమే జరగలేదన్నట్టు అనుకుంటూ ఉన్నాడు. శారదమ్మ గనక అసలు విషయం కానీ బయట పెడితే మిథున విషయంలో ఖచ్చితంగా దేవా మార్పు అనేది జరుగుతుందన్నమాట. ఎందుకంటే వాళ్ళ నాన్న అంటే దేవాకి అంత ప్రాణం, అంత ఇష్టం. ఇక పరిస్థితుల కారణంగా అలా రౌడీలాగా మారాడే తప్ప మరో కారణం అయితే లేదు. ఖచ్చితంగా మిథున సత్యమూర్తిని కాపాడిన విషయం కానీ తెలిస్తే దేవా తన మనసులో స్థానం ఇవ్వడం ఖాయం అన్నమాట.